ఇటీవలి రోజుల్లో బాగా అలసినట్టుగా అనిపిస్తుందా? మీకు బర్నౌట్ అయ్యి ఉండొచ్చు. మానసిక ఆరోగ్యానికి విరామం అవసరమని సూచించే 5 హెచ్చరికల సంకేతాలను చూద్దాం. 1. నిరంతర అలసట. రాత్రి బాగా నిద్రపోయినా ఇంకా అలసటగా ఉంటారు. 2. ఉత్సాహం లోపం. ఒకప్పుడు ఆనందంగా చేసేవి ఇప్పుడు భారంగా అనిపిస్తాయి. 3. చిరాకు. చిన్న విషయాలు కూడా మీను ఇబ్బందిగా, భరించలేనట్లుగా చేస్తాయి. 4. మానసిక మబ్బుదల. దృష్టి సారించలేకపోవడం, మర్చిపోవడం, తలదించుకుని ఉండిపోవడం. 5. భావోద్వేగ శూన్యత. మీరే మీ జీవితంలో లేనట్టుగా, కేవలం గడిపేస్తున్నట్టుగా అనిపిస్తుంది. బర్నౌట్ నిజమే. విశ్రాంతి తీసుకోండి, మళ్లీ సెట్ అవ్వండి, అవసరమైతే సహాయం కోరండి. మీ మైండ్ మ్యాటర్స్. మరిన్ని మానసిక ఆరోగ్య టిప్స్ కోసం ఫాలో అవ్వండి.